నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. నవంబర్ 14 అండ్ 15న ఇన్వెస్టర్స్ మీట్ అనేది జరుగుతుంది, అది కూడా వైజాగ్లో. మరి దీనికి చీఫ్ గెస్ట్ గా నరేంద్ర మోడీ గారిని ఇన్వైట్ చేశారు. అయితే మోడీ గారిని ఇన్వైట్ చేయడం వరకు బాగుంది, ఈ ఇన్వెస్టర్స్ మీటింగ్ వరకు ఓకే. బట్ వైసీపీ వాళ్ళు కూడా ఇక్కడ కూడా వదలలేదు. ఎలా అయితే కంపెనీస్ వచ్చేటప్పుడు మీరు ఇక్కడికి రావద్దు, ఇన్వెస్ట్ చేయొద్దు అంటూ లెటర్స్ పంపించడం, వాళ్ళ మీద కేసులు వేయడం మనం చూసాము. ఇప్పుడు యాజ్ it is పిఎంఓకి లెటర్స్ రాస్తున్నారంట, మోడీ గారిని ఏపీకి రావద్దు అంటూ. ఎలా చూడాలి అంటే ఏకంగా మోడీ గారినే రావద్దు అని చెప్పే ధైర్యం వైసీపీ ఎలా చేసింది, దాని వెనుకున్న కారణాలు ఏంటి అనేది ఈ వీడియోలో చర్చించుకుందాం. మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, వైసీపీ ఇప్పటి వరకు కంపెనీస్ విషయంలో చేస్తున్నదంతా అందరూ చూస్తూ వచ్చారు. కేసులు వేయడం, తర్వాత మెయిల్స్ పంపించడం, లేదంటే వాటి గురించి రాంగ్ గా పోర్ట్రేట్ చేయడం. ఏకంగా ఇప్పుడు ఇన్వెస్టర్స్ మీటింగ్ కి చీఫ్ గెస్ట్ గా మోడీ గారు వస్తున్నారు అనే పాటికి ఏపీకి రావద్దు అంటూ వాళ్ళకి మెయిల్స్ అండ్ లెటర్స్ పంపించడం ఎలా చూడాలి సార్? వీళ్ళు రావద్దు అంటే మోడీ గారు ఆగిపోతారా?
అంటే ప్రధాని మోడీనే బెదిరించే సాహసానికి జగన్ దిగాడా?
మేబీ.
అంటే ఏంటి, పిఎంఓకే మెయిల్స్ పంపిస్తున్నారంటే ఇవన్నీ దొంగ మెయిల్స్, తప్పుడు మెయిల్స్. ఏంటి, ఒక ఫేక్ హ్యాండిల్స్ నుంచి చేస్తున్నారు. ఒక పెద్ద మిషన్ పనిచేస్తుంది.
అవును.
ఏంటి, మొత్తం ఎక్కడికి వీళ్ళు వెళ్తే వీళ్ళకన్నా ముందే ఆ మెయిల్స్ వెళ్ళిపోతున్నారు.
అవును.
మనం చూసాం, ఏపీఎండిసి బాండ్స్ అమ్మాలని చూసింది.
అవును.
7,000 కోట్ల బాండ్స్ అమ్మాలని వాళ్ళు చూస్తే అతను ఎవరో జర్మనీ నుంచి ఒకడు 200 మెయిల్స్ పంపాడంట. కొనద్దు, ఎవరు బాండ్స్ కొనద్దు, మీ బాండ్స్కి అక్కడ సెక్యూరిటీ లేదు, ఆ డబ్బులు వెనక్కి తిరిగి రావు, ఈ టైప్లో మెయిల్స్ అతను ఎవరో ఉదయ్ భాస్కర్ రెడ్డి అని ఎవరో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి బంధువు అనో ఏదో మీడియాలో చూసాం. అది అఫ్ కోర్స్ దానివల్ల నష్టమేం జరగలేదు. వాళ్ళు 7,000 కోట్లకు టార్గెట్ పెట్టుకుంటే 9,000 కోట్లకు ఏమో అమ్మారు.
అవును.
కానీ వీళ్ళు ఎలాంటి పనులు చేస్తున్నారు అంటే, సింగపూర్ వెళ్ళారు చంద్రబాబు, నారాయణ, లోకేష్ బృందం. మరి సింగపూర్ వెళ్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున అమరావతిలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఎలగొట్టాడు. అప్పుడేంటి, అక్కడ కోర్ క్యాపిటల్ డెవలప్ చేయడానికి ఒక ఒప్పందం చేసుకుంటే సింగపూర్ వాళ్ళని తరిమేశారు. వాళ్ళు ఇంకా అసలు ఆంధ్రప్రదేశ్ వచ్చే పరిస్థితి లేని సందర్భంలో రిక్వెస్ట్ చేయడానికి వెళ్ళారు. సరే, రాజధానుల్లో పెట్టకపోతే పెట్టకపోయారు, మీరు లాజిస్టిక్స్ డెవలప్ చేయండి, రోడ్లు లేకపోతే వంతెనలు, రైలు మార్గాలు, మీరు ఇంకా వేరే వాటిల్లో పెట్టుబడులు పెట్టండి అని అడిగినప్పుడు వాళ్ళు ఏంటి, సింగపూర్ ప్రధానికి మెయిల్స్ పంపారు, సింగపూర్ ప్రెసిడెంట్కి మెయిల్స్ పంపారు.
అవును. అవును సార్.
అరే అసలు ఒక చిన్న గూగుల్లో ఏంటి జూమ్లో ఏదో మీటింగ్ పెట్టుకున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు, నీల్ మోహన్తో వాళ్ళతో. ఆ యూట్యూబ్ అకాడమీ మీరు కనుక పెడితే ఆంధ్రప్రదేశ్లో పెట్టండి, 10,000 కోట్ల పెట్టుబడులు యూట్యూబ్ వాళ్ళని రిక్వెస్ట్ చేశారు. రిక్వెస్ట్ చేస్తే ఆ నీల్ మోహన్ ఆ గూగుల్ వాళ్ళని ఈయన వర్చువల్గా జూమ్లో కాన్ఫరెన్స్ పెట్టుకుంటే వాళ్ళు ఏదో ట్వీట్ చేశారు, సీఎం ఏపీ మాతో ఇలా అడిగారు అని ట్వీట్ చేస్తే వీళ్ళు ఏమని రీట్వీట్ చేస్తారు, మీ ఫిమేల్ ఎంప్లాయీస్కి ఇక్కడ రక్షణ లేదు, మీరు హైదరాబాద్లో పెట్టుకోండి అని వీళ్ళు రీట్వీట్ చేస్తారు. అతను ఎవరో మురళీకృష్ణ అనేవాడు, అతను అసలు ఒక 200 మెయిల్స్ పంపించాడు. అసలు ఈ తప్పుడు ప్రచారం లేకపోతే ఈ ఫేక్ మెయిల్స్ ఎలా వీళ్ళు అసలు ఒక మిషన్ మోడ్లో పంపుతున్నారంటే, మీరు అన్నది అదే, ప్రధానమంత్రినే సమ్మిట్కి రావద్దంటున్నారంటే బెదిరిస్తున్నారా, భయపెట్టాలని చూస్తున్నారా?
అదే.
ఇప్పుడు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అన్నారు, దాని మీద ఒక ఎజిటేషన్ పిలిపించారు. వాళ్ళేమో పీపీపీ మోడల్, అది పీపీపీ మోడల్కి ప్రైవేటీకరణకి వీళ్ళకి తేడా తెలియకపోవటం.
అవును.
అరే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి బెదిరిస్తాడు, నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేసావా రౌడీ షీటర్వా? ఆ బెదిరింపులా ఎవరు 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 టెండర్లు వేస్తారో చూస్తాను అంటే మెడికల్ కాలేజీలకి టెండర్లు వేస్తే అంతు తేలుస్తానని జగనే బెదిరిస్తుంటే ఇక బెదిరింపులు ఏ స్థాయికి చేరాయి అనేది వాళ్ళ ఫ్రస్ట్రేషనే బయట పెడుతోంది. అంటే ఇదంతా కూడా ఏంటి, ఫ్రస్ట్రేషన్తో చేస్తున్నారు. ఇక మాకు భవిష్యత్తు లేదు.
ఓకే.
ఇప్పుడు గూగుల్ సుందర్ పిచాయికి కూడా పెట్టారా మెయిల్స్? పెట్టే ఉంటారు కదా.
మేబీ.
ఇప్పుడు లోకేష్ ఆస్ట్రేలియాలో ఉన్నాడు, ఆస్ట్రేలియా కూడా మెయిల్స్ వెళ్ళిపోయే ఉంటాయి.
అంతే.
అంటే వీళ్ళు పెట్టుబడుల కోసం విదేశీ పర్యటనలకు వెళ్తుంటే వాటికన్నా ముందే మెయిల్స్ పంపిస్తున్నారంటే చూసావా ఎంత
అంటే సార్ నాకు అక్కడ చిన్న డౌట్ ఏంటి అంటే, ఇన్వెస్టర్స్ కి మెయిల్స్ పెట్టడం అనేంత వరకు ఓకే, బట్ ఇప్పుడు ఏపీలో కూటమిలో బీజేపీ కూడా ఉంది. అంటే ఏపీలో ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది, లేదంటే ఏమైనా నెగిటివ్ జరిగినా కూటమిలో బీజేపీ ఉంది కాబట్టి హయ్యర్ కమిషన్ వాళ్ళకి పై వాళ్ళకి కంపల్సరీ తెలుస్తుంది. మరి వైఎస్ఆర్సీపీ నుండి లెటర్స్ వెళ్ళినంత మాత్రాన మోడీ గారు రియాక్ట్ అవుతారంటారు? అంటే ఆయనకు తెలుసు కదా రాకుండా మానేస్తారు అన్న కాన్ఫిడెన్స్ ఎలా వచ్చింది సార్ వైసీపీ వాళ్ళకి?
మామూలుగా అసలు ఆయన రారు. ఏంటి, ప్రధానమంత్రి స్థాయిలో ఆయన సమ్మిట్కి రారు, కేంద్ర మంత్రులు వస్తారు జనరల్గా.
అవును.
మనం అనేక సమ్మిట్లు మనం చూసాం.
అవును.
కాకపోతే ఇప్పుడు ఒకటి అనిపిస్తోంది, వీళ్ళు మెయిల్స్ పంపారు కాబట్టి వస్తాడా.
అంటే నన్ను ఆపే ధైర్యం మీరు చేస్తారా అని వార్న్ చేయడానికా?
అంతే కదా. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆయన బిజీ షెడ్యూల్లో ఉండి రాకపోయినా వీళ్ళు మెయిల్స్ పంపడం వల్ల వీళ్ళ రోగం కుదర్చాలా, వీళ్ళ తిక్క కుదర్చాలని వచ్చినా వస్తాడనమాట. ఆల్రెడీ 4 సార్లు వచ్చారు ఆంధ్రప్రదేశ్.
అవును సార్.
ఇప్పుడు ప్రతి క్వార్టర్కి ఒకసారి వచ్చారు, ప్రతి 4 నెలలకి ఒకసారి ప్రధాని మోడీ.
అవును.
అంటే మీరు ఎందుకని చేయలేకపోయారు? జగన్మోహన్ రెడ్డి ఇవాళ ప్రజల దృష్టిలో దోషిగా ఉన్నది ఈ ఒక్క అంశంలోనే. ఏంటి, 17 నెలల్లో వీళ్ళు ఇంత చేస్తున్నారు. ఇటు అమరావతిలో 65,000 కోట్ల పనులు జరుగుతున్నాయి, ఇక్కడ విశాఖపట్నంలో 2 లక్షల కోట్ల పనులు జరుగుతున్నాయి. అసలు దేశంలో అతిపెద్ద FDI ఈ గూగుల్ డేటా సెంటర్ ఇవాళ $15 బిలియన్ మరి ఇక్కడికి వస్తున్నాయి. ఇక్కడ మరి విశాఖపట్నం అసలు అతిపెద్ద steel company Arcelor Mittal steel company, నీకు అది 1,60,000 కోట్ల పెట్టుబడులతో అక్కడ పెడుతున్నారు. ఒకవైపు సెమీ కండక్టర్స్ హబ్గా రాయలసీమ మారుతుంది, ఏరోస్పేస్, డిఫెన్స్, మొత్తం కంపెనీలంతా రాయలసీమ వస్తున్నాయి. ఏది అటు విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ క్యారిడార్, లేకపోతే Bengaluru Chennai industrial corridor, Hyderabad Bengaluru industrial corridor, 3 క్యారిడార్లకి మధ్య ఉన్న ప్రాంతం రాయలసీమ. మనం చూసాం ఏంటి, మొన్న శ్రీశైలం వచ్చారు ప్రధాని మోడీ, కర్నూలులో బహిరంగ సభ పెట్టారు.
అవును సార్. అవును.
13,000 కోట్ల పెట్టుబడులతో అక్కడ ఆయన ప్రారంభోత్సవాలు చేశారు.
అవును.
మొత్తం అక్కడి నుంచి 13,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ వాటి వర్క్లకు సంబంధించి అనమాట. అంటే రేపు రాయలసీమలో ఒక 15,000 కోట్లతో సెమీ కండక్టర్స్ ప్లాంట్స్ పెడుతున్నారు. కొరియా, జపాన్ వాళ్ళందరూ అక్కడ దానికి మోడీ ప్రభుత్వం ఆమోదం చెప్పింది. ఎన్డీఏ గవర్నమెంట్ మొన్నే కేంద్ర కేబినెట్ ఆమోదించింది. జపాన్ వాళ్ళేమో ఒక 500 కోట్లు, కొరియా వాళ్ళేమో ఒక 14,500 కోట్లు, 15,000 కోట్ల పెట్టుబడులతో సెమీ కండక్టర్స్ పెడుతున్నారు. ఎక్కడ? రాయలసీమ, ఆ కొప్పర్తి, ఆ ఓర్వకల్ నోట్స్ ఆ ప్రాంతాల్లో 5,000 కోట్లతో జరుగుతోంది అక్కడ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్, ఒక కొప్పర్తి, ఓర్వకల్లులో. అంటే మీరు ఇంకా మెయిల్స్ పంపిస్తుంటే, మీరెన్ని మెయిల్స్ పంపిస్తే అంతకు 100 రెట్లు పెట్టుబడులు వస్తాయా? ఇప్పుడు మనకు అదే కనపడుతోంది. ఏది వీళ్ళు ఒక రకంగా ఈ మెయిల్స్ పంపడం ద్వారా ఇంకా పెట్టుబడులు ఇంకా ఎక్కువ వచ్చేటట్టు చేస్తున్నారా అనిపిస్తోంది.
అంటే తెలియకుండానే వైసీపీ వాళ్ళు రాష్ట్రానికి మంచి చేస్తున్నారు అంటారు.
రివర్స్ అంతే కదా. ఇప్పుడు అప్పుడు రాక్షసులు కూడా అదే, ఏది రాక్షసులు ఆ రక్తం పోయటం, ఎముకలు చల్లటం, ఇవన్నీ చూసేసరికే కదా మరి ఆ శ్రీరాముడు కోపం వచ్చింది.
ఓకే. అవును.
ఏమంటే ఒక బాణం ఇసురు కొట్టాడు, కొడితే ఏమైంది, మారీచుడు గిలగిల గిలగిల కొట్టుకున్నాడు, ఆ సుబాహుడు చచ్చిపోయి ఉంటాడు. అసలు ఏంటి ఇవాళ మారీచ సుబాహుల్లాగా కుట్రలు మాయలు చేస్తున్నారా?
జరుగుతాయి. ఏది ఇప్పుడు పురాణాలు అదేగా, అటు దేవతలు ఉంటారు, ఇటు రాక్షసులు ఉంటారు, యుద్ధం జరుగుద్ది, మనం బ్రహ్మాండంగా సినిమా చూడొచ్చు. <laughs>
Okay. Okay. Bye. Thank you so much sir.